Welcome to S G T Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ninth క్లాస్ Geographyకి సంబంధించి సెకండ్ లెసన్ అయినటువంటి భారతదేశ భౌగోళిక స్వరూపాలు అనే లెసన్కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్లో ఇది పార్ట్ త్రీ వీడియో. ఈ వీడియోలో మనం భారత ఎడారి, తీర మైదానాలు అలాగే దీవులకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా భారత ఎడారికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో మొదటి ప్రశ్న, భారత ఎడారి ఎక్కడ ఉంది? భారత ఎడారి అనేది అరావళి కొండల పశ్చిమ అంచులలో ఉంది. ఇది ఇసుక దిబ్బల చేత కప్పబడిన ఎత్తు పల్లాలుగా ఉండే ఇసుక మైదానం. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, భారత ఎడారిలో సంవత్సరానికి వర్షపాతం. భారత ఎడారిలో సంవత్సరానికి వచ్చేసి నూట యాభై మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షపాతం ఉంటుంది. నెక్స్ట్ భారత ఎడారిలో వాతావరణం ఎలా ఉంటుంది? భారత ఎడారిలో వచ్చేసి తక్కువ వృక్ష సంపదతో శుష్క వాతావరణాన్ని కలిగి ఉంటుంది. అంటే డ్రై వాతావరణాన్ని కలిగి ఉంటుంది. తక్కువ వృక్ష సంపదతో శుష్క వాతావరణాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ భారత ఎడారిలో ఉన్న ఏకైక పెద్ద నది ఏది? భారత ఎడారిలో ఉన్న ఏకైక పెద్ద నది వచ్చేసి లూని నది. నెక్స్ట్ బార్కన్లు అనగా బార్కన్లు అనగా అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలు. అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలు. నెక్స్ట్ వచ్చేసి బార్కన్లు ఎక్కువగా ఎక్కడ విస్తరించి ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి బార్కన్లు అనేవి ఎక్కువగా ఎక్కడ విస్తరించి ఉన్నాయి అంటే భారత పాకిస్తాన్ సరిహద్దు సమీపంలో పొడవైన ఇసుక దిబ్బలు చాలా ప్రముఖంగా ఉన్నాయి. అంటే ఈ బార్కన్లు వచ్చేసి ఎక్కువగా భారత పాకిస్తాన్ యొక్క సరిహద్దులలో ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ బార్కన్లను ఇంకా ఎక్కడ చూడవచ్చు? బార్కన్లను భారత పాకిస్తాన్లలోనే కాకుండా ఇంకా ఎక్కడ చూడవచ్చు అని అంటే జైసల్మేర్కు కనుక మనం వెళ్తే, రాజస్థాన్లోని జైసల్మేర్కు వెళ్తే అక్కడ బార్కన్ సమూహాలను చూడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి తీర మైదానాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ బిట్. భారతదేశంలో తీర మైదానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి ఎడారులు ఎక్కడ ఉన్నాయి భారతదేశంలో అని అంటే అరేబియా సారీ భారతదేశ ఎడారి ఎక్కడ ఉంది అంటే అరావళి పర్వతాల పశ్చిమ అంచులలో ఉన్నాయని చెప్పి చెప్పుకున్నాము. అలాగే తీర మైదానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి భారతదేశంలో అని అంటే పశ్చిమాన అరేబియా సముద్రం మరియు తూర్పున బంగాళాఖాతం వెంబడి ఉన్న ద్వీపకల్ప పీఠభూమి అంచున ఇరుకైన తీర ప్రాంతాలు ఉన్నాయి. మనం గనక పటంలో గమనించినట్లయితే పటంలో పశ్చిమాన అలాగే తూర్పున వచ్చేసి పశ్చిమాన అరేబియా మహాసముద్రం ఉంది, తూర్పున వచ్చేసి బంగాళాఖాతం ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క అరేబియా సముద్రానికి పైన వచ్చేసి పశ్చిమ కనుమలు అనేవి ఉన్నాయి. ఈ పశ్చిమ కనుమలకి అరేబియా సముద్రానికి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క చన్ సన్నటి ఇరుకైన ప్రాంతాన్ని వచ్చేసి తీర ప్రాంతాలు అని అంటారు. ఆ తీర ప్రాంతాన్ని వచ్చేసి పశ్చిమ తీర ప్రాంతం అని అంటారు. అలాగే తూర్పున బంగాళాఖాతానికి తూర్పు కనుమలకు మధ్య మధ్యలో ఉన్నటువంటి ఇరుకైన ప్రాంతాన్ని వచ్చేసి తూర్పు తీర ప్రాంతం అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి పశ్చిమ కనుమలు అరేబియా సముద్రం అంచునకు మధ్యలో ఉన్న తీర మైదానం ఏది? ఇక్కడ వచ్చేసి పశ్చిమ కనుమలు అరేబియా సముద్రం అంచునకు మధ్యలో ఉన్న తీర మైదానం వచ్చేసి పశ్చిమ మైదానం. పశ్చిమ తీర మైదానంలో ఉండే భాగాలు ఎన్ని? ఇక్కడ వచ్చేసి పశ్చిమ తీర మైదానంలో మొత్తం మూడు భాగాలు ఉన్నాయి. అవి ఏవేవి అని అంటే తీర మైదానం యొక్క ఉత్తర భాగాన్ని వచ్చేసి కొంకన్ ఉంది. ఈ యొక్క తీరం యొక్క ఉత్తర భాగాన్ని కొంకన్ అంటారు, అంటే కొంకన్ తీర మైదానం అని అంటారు. నెక్స్ట్ తీరం యొక్క మధ్య ప్రాంతాన్ని వచ్చేసి కెనరా తీరం అంటారు. తీరం యొక్క దక్షిణ ప్రాంతాన్ని మలబార్ తీరం అని పిలుస్తారు. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, బంగాళాఖాతం వెంబడి ఉన్న మైదానాలు ఎలా ఉంటాయి? ఇక్కడ వచ్చేసి బంగాళాఖాతం వెంబడి ఉండే తీర మైదానం ఏది అంటే తూర్పు తీర మైదానం. ఇక్కడ బంగాళాఖాతం వెంబడి ఉన్న మైదానాలు వెడల్పుగా మరియు చదునుగా ఉంటాయి. బంగాళాఖాతం వెంబడి ఉత్తర భాగంలో ఉన్న తీర ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? ఉత్తర భాగంలో ఉన్న తీర ప్రాంతాన్ని వచ్చేసి ఉత్తర సర్కార్ అని పిలుస్తారు. బంగాళాఖాతం వెంబడి ఉత్తర భాగంలో ఉన్న తీర ప్రాంతాన్ని ఉత్తర సర్కార్ అని పిలుస్తారు. బంగాళాఖాతం వెంబడి దక్షిణ భాగంలో ఉన్నటువంటి తీర ప్రాంతాన్ని వచ్చేసి కోరమండల్ తీరము అని పిలుస్తారు. ఈ యొక్క కోరమండల్ తీరంలో ఉండే నదులు ఏవేవి అని అంటే మహానది, గోదావరి, కృష్ణ మరియు కావేరి వంటి పెద్ద నదులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి దక్షిణ భాగాన్ని బంగాళాఖాతం వెంబడి ఉన్న దక్షిణ భాగాన్ని కోరమండల్ తీరము అని పిలుస్తారు. ఈ యొక్క కోరమండల్ తీరంలో మహానది, గోదావరి, కృష్ణ మరియు కావేరి వంటి పెద్ద నదులు విస్తృతమైన డెల్టాలను ఏర్పరిచాయి. నెక్స్ట్ వచ్చేసి పద్నాలుగో ప్రశ్న, తూర్పు తీరంలో ఉన్న ఒక ముఖ్యమైన సరస్సు లేదా స్వరూపం ఏది? తూర్పు తీరంలో వచ్చేసి చిలికా సరస్సు అనేది ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది అని అంటే చిలికా సరస్సు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క చిలికా సరస్సు ఎక్కడ ఉంది అని అంటే చిలికా సరస్సు భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఇది మహానది డెల్టాకు దక్షిణాన మహానది డెల్టాకు దక్షిణాన ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. ఈ యొక్క మహానది డెల్టా అనేది ఏ తీరంలో ఉంది అని అంటే ఇది వచ్చేసి కోరమండల్ తీరంలో ఉంది.
ఇంతటితో తీర మైదానాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి దీవులకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇందులో పదహారవ ప్రశ్న, భారతదేశానికి ఎన్ని ద్వీప సమూహాలు ఉన్నాయి? భారతదేశానికి వచ్చేసి రెండు ద్వీప సమూహాలు ఉన్నాయి. అవి ఒకటి లక్షద్వీపులు, రెండు అండమాన్ మరియు నికోబార్ దీవులు. నెక్స్ట్ పదిహేడవ ప్రశ్న, లక్షద్వీపులు ఎక్కడ ఉన్నాయి? లక్షద్వీపులు ఎక్కడ ఉన్నాయి అంటే కేరళలోని మలబార్ తీరానికి దగ్గరగా లక్షద్వీపులు అనేవి ఉన్నవి. కేరళలోని మలబార్ తీరానికి దగ్గరగా లక్షద్వీపులు అనేవి ఉన్నవి. నెక్స్ట్ లక్షద్వీపుల సముదాయం చిన్న పగడపు ద్వీపాలతో కూడి ఉంటుంది. లక్షద్వీపుల యొక్క సముదాయం అనేది చిన్న పగడపు ద్వీపాలతో కూడి ఉంటుంది. నెక్స్ట్ లక్షద్వీపులకు పూర్వం ఏమని పిలిచేవారు? లక్షద్వీపులను పూర్వం ఏమని పిలిచేవారు అని అంటే లక్కదీవి లేదా మినికాయ్ మరియు అమీన్ దీవులు అని పిలిచేవారు. లక్కదీవి, మినికాయ్ మరియు అమీన్ దీవులు అని పిలిచేవారు. నెక్స్ట్ వచ్చేసి లక్షద్వీపులకు లక్షద్వీపులు అని పేరు ఎప్పుడు పెట్టారు? లక్షద్వీపులకు లక్షద్వీపులు అని పేరు ఎప్పుడు పెట్టారు అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో. అంతకుముందు అంతా లక్కదీవులు, మినికాయ్, అమీన్ దీవులు అని పిలిచేవారు. నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి దీనిని లక్షద్వీపులు అని పిలవటం జరిగింది. నెక్స్ట్ వచ్చి ఇరవై ఒకటవ ప్రశ్న, లక్షద్వీపుల యొక్క పరిపాలనా ప్రధాన కార్యాలయం. లక్షద్వీపుల యొక్క పరిపాలనా ప్రధాన కార్యాలయం వచ్చేసి కవరత్తి. నెక్స్ట్ జనావాసాలు లేని ఏ ద్వీపంలో పక్షుల అభయ అరణ్యం ఉంది? జనావాసాలు లేని ఏ ద్వీపంలో పక్షుల అభయ అరణ్యం ఉంది అంటే పిట్టి ద్వీపంలో. నెక్స్ట్ వచ్చేసి ఇరవై మూడో ప్రశ్న, ఆస్ట్రేలియాలోని గ్రేట్ బారియర్ ఏ రకమైన పగడపు దిబ్బలకు మంచి ఉదాహరణ? ఆస్ట్రేలియాలోని గ్రేట్ బారియర్ అనేది ఏ రకమైన పగడపు దిబ్బలకు మంచి ఉదాహరణ అంటే ప్రాకార పగడపు దిబ్బకు, ప్రాకార పగడపు దిబ్బ లేదా బారియర్ రీఫ్కు మంచి ఉదాహరణ. నెక్స్ట్ అటోల్స్ అనగా, అటోల్స్ అనేవి వృత్తాకారంలో లేదా గుర్రపు డెక్క ఆకారంలో ఉండే పగడపు దిబ్బలు. నెక్స్ట్ ఇరవై ఐదవ ప్రశ్న, ఉత్తరం నుంచి దక్షిణానికి విస్తరించి ఉన్న బంగాళాఖాతంలో ఉన్న పొడవైన సాగి ఉన్న ద్వీపాల గొలుసును ఏమంటారు? ఇక్కడ వచ్చేసి ఉత్తరం నుంచి దక్షిణానికి విస్తరించి ఉన్న బంగాళాఖాతంలో ఉన్న పొడవైన సాగి ఉన్న ద్వీపాల గొలుసును ఏమంటారు అని అంటే అండమాన్ మరియు నికోబార్ దీవులు అని అంటారు. Next important note, Andaman Nicobar దీవులు పరిమాణంలో పెద్దవి మరియు ఎక్కువ సంఖ్యలో చెల్లాచెదురుగా ఉంటాయి. ఇవి పరిమాణంలో పెద్దగా ఉంటాయి మరియు ఎక్కువ సంఖ్యలో చెల్లాచెదురుగా ఉంటాయి. నెక్స్ట్ ఇరవై ఏడవ ప్రశ్న, ఈ ద్వీపాల సమూహాన్ని ఎన్ని విస్తృత వర్గాలుగా విభజించారు? అండమాన్ నికోబార్ యొక్క ద్వీపాల సమూహాన్ని ఎన్ని విస్తృత వర్గాలుగా విభజించారు?
అవి ఏవి అని అంటే వీటిని రెండు విస్తృత వర్గాలుగా విభజించారు. అవి ఉత్తరాన వచ్చేసి అండమాన్ మరియు దక్షిణాన నికోబార్. నెక్స్ట్ ఏ ద్వీపాలు భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నాయి? భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ద్వీపాలు వచ్చేసి అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్, భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం ఏ దీవుల సముదాయంలో మరియు ఏ ద్వీపంలో ఉంది? ఇక్కడ వచ్చేసి భారతదేశం యొక్క ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం అనేది అండమాన్ నికోబార్ దీవుల సముదాయంలో ఉంది. ఇది బారేన్ ద్వీపంలో ఉంది. అండమాన్ మరియు నికోబార్ దీవుల సముదాయంలో బారేన్ ద్వీపంలో ఉంది. నెక్స్ట్ దేశ ధాన్యాగారాలు అని వేటిని పిలుస్తారు? ఉత్తర మైదానాలను దేశ ధాన్యాగారాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఖనిజాల గిడ్డంగుగా పిలువబడేది. ఖనిజాల గిడ్డంగుగా పిలువబడేది వచ్చేసి ద్వీపకల్ప పీఠభూమి. ఇది దేశం యొక్క పారిశ్రామికీకరణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఏది? ద్వీపకల్ప పీఠభూమి అనేది. నెక్స్ట్ తీర ప్రాంతం మరియు ద్వీప సముదాయాలు చేపలు పట్టడం మరియు ఓడరేవు కార్యకలాపాలకు తగిన స్థలాలను అందిస్తాయి. ఈ యొక్క తీర ప్రాంతం అనేది అలాగే ద్వీప సముదాయాలు అనేవి చేపలు పట్టడం మరియు ఓడరేవు కార్యకలాపాలకు తగిన స్థలాలను అందిస్తాయి. ఇంతటితో నైన్త్ క్లాస్ జాగ్రఫీలో సెకండ్ లెసన్ అయినటువంటి భారతదేశ భౌగోళిక స్వరూపాలు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ లెసన్ చదివేటప్పుడు నీట్గా నిదానంగా మ్యాప్ చూస్తూ లెసన్ కనుక చదివితే ఈజీగా అర్థమవుతుంది. కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు, నీట్గా అర్థం చేసుకుని చదవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.